ఫోన్ పే క్యూఆర్ కోడ్ ద్వారా 17,000 రూపాయలకు టోకరా వేశాడు ఓ కేటుగాడు. లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపులో ఫోన్ పే మోసం జరిగింది. పెట్రోల్ పంపులో ఒక యువకుడు మా కుటుంబీకులు హాస్పిటల్లో ఉన్నారని, ఆసుపత్రిలో డబ్బులు చెల్లించాల్సి ఉందని, అందుకుగాను 17,000 క్యాష్ ఇవ్వండి అంటూ ఫోన్ పే చేస్తానని పెట్రోల్ పోసే యువకుడు భాస్కర్ను అడగడంతో అతను స్పందించి అంతగా డబ్బు లేదని, 9,000 రూపాయలు మాత్రమే ఉన్నాయని, ఫోన్ పే క్యూఆర్ కోడ్ ద్వారా డబ్బులు చెల్లించాలని కోరడంతో 9,000 క్యాష్ ఇచ్చాడు. క్యూఆర్ కోడ్కు డబ్బులు వెళ్లడం లేదని ఫోన్ నెంబర్కు వేస్తానని భాస్కర్ వద్ద నెంబర్ తీసుకుని వేరే నెంబర్కి వేసి సక్సెస్ ఫుల్ మెసేజ్ చూపించి అక్కడ నుండి పరారయ్యాడు. కొద్దిసేపు తర్వాత ఫోన్ పేలో డబ్బులు రాకపోవడంతో మోసపోయానని తెలుసుకున్న భాస్కర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఇట్లా ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్లో వర్క్ చేస్తున్నా. అయితే ఒక కస్టమర్ వచ్చిండు. కస్టమర్ వచ్చి, బ్రో, ఇట్లా నాకు ఒక 17,000 క్యాష్ కావాలని అడిగిండు. అడిగితే, లేవు బ్రో, అమౌంట్ అయితే ఏం లేవు, మా వాళ్ళు ఇవ్వద్దన్నారు అని అన్నా. అయితే అతను ఏమన్నాడంటే, బ్రో, ఇట్లా కొద్దిగా నాకు అవసరం ఉంది, మా వాళ్ళకి ఇచ్చేది ఉన్నది, ఇవ్వాలి, కొద్దిగా చూడండి బ్రో, ట్రై చేయండి అంటే, సరే ఏం అవసరం ఉందో అన్నట్టు, సరే బ్రో, నా దగ్గర అంత లేవు, ఎన్ని ఉన్నాయి చూసి చెప్తా అని చెప్పిన. అయితే 5,000 ఇచ్చిన. తర్వాత తను నా బ్యాగ్ చెక్ చేసిండు. బ్రో, ఇట్లా నాకు అవసరం ఉంది బ్రో, ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఇవ్వండి అంటే, సరే అవసరం ఉంది అంటున్నాడు కదా అని చెప్పి మొత్తం ఫస్ట్ 5K ఇచ్చిన, తర్వాత 4K ఇచ్చిన. దాని తర్వాత స్కాన్ చేసిండు. స్కాన్ చేస్తే పెట్రోల్ పంప్ దగ్గర రాలేదు. రాకపోతే, బ్రో, ఈ స్కానర్ రావట్లేదు మీది అంటే, సరే బ్రో, నంబర్ చెప్తా, నంబర్కి కొట్టండి అని అన్న. నంబర్కి కొట్టండి అంటే ఆయన, బ్రో, ఇది నంబరు, ఇది మా వాళ్ళకి చూపియాలా, ఇది మా వాళ్ళు వేస్తారు అని అన్నాడు. అయితే సరే బ్రో అని అన్న. నా పర్సనల్ స్కానర్ చూపించిన. పర్సనల్ స్కానర్ చూపిస్తే పేమెంట్ అంటే నా నేమ్ వచ్చింది, పేమెంట్ సక్సెస్ అని చూపించింది. అదే టైంలో నాకు వేరే మెసేజ్ రావడంతో అదే అనుకొని సరే వెళ్ళండి అని చెప్పి తర్వాత అమౌంట్ చెక్ చేసుకున్న వరకు అంటే రాలేదు. నేను దాని తర్వాత వెంటనే సీసీటీవీ ఫుటేజ్ అవి చెక్ చేసాను. తర్వాత